అమ్మా, ఎవరైనా నీకు కీడు చేస్తే ఏం చేయాలి మనం? కీడు చేయకూడదు. ఎవరైనా నీకు కీడు చేస్తే, కీడు చేసేది ఎవరంటే అపవాది మనసు ఉన్నవాడు. ఎవరు చేస్తారు? ఒక వ్యక్తికి అపవాది మనసు వచ్చింది అనుకోండి, తల్లికైనా కీడు చేస్తాడు, తండ్రికైనా కీడు చేస్తాడు, అన్నకైనా కీడు చేస్తాడు, చెల్లికైనా కీడు చేస్తాడు, పక్కన వాళ్ళకైనా కీడు చేస్తాడు. ఎవరు చేసేది కీడు? అది అపవాది మనస్సు. అది అపవాది మనస్సు. కొన్ని కొన్నిసార్లు భర్తకే అపవాది మనసు వచ్చి భార్యకి కీడు చేస్తాడు. హల్లెలూయా. భర్తకి అపవాది మనసు వచ్చింది అనుకోండి, భార్యకి ఏం చేస్తాడు? కీడు చేస్తాడు. అప్పుడు భార్య ఏం చేస్తుంది? భార్య కూడా కీడు చేసేస్తాడు. ఏమనేదో తెలియదు అనమాట. నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు. అక్కడ ఏం జరిగింది అనమాట?